ఇచ్చిన సూచనలతో, అంటే అతనికి డబ్బులు కావాలా, ఓ 200-300 కోట్లు, ఒక 500 కోట్లు కావాలా ఎలక్షన్స్లో ఖర్చు పెట్టుకోవడానికి. అలా కావాలంటే ఏం చేయాలన్నప్పుడు ఢిల్లీ ప్రభుత్వంలో ఎక్కువ తినలేరు, ఎందుకంటే అక్కడంతా లెఫ్టినెంట్ గవర్నర్ పాలన ఉంటుంది. ప్రభుత్వం అనేటటువంటిది మ్యాక్సిమం అయితే గీతే మన వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చుకునే పని చేయగలదు, కానీ ఎక్కువ తినడానికి అవకాశం ఉండదు. ఎక్కువ తినడానికి వీళ్ళు చూపించిన ప్రపోజల్ ఏంటంటే మద్యం ప్రభుత్వ దుకాణాలు ప్రైవేట్ పరం చేయటం. అప్పుడు అదివరకు ఓ 1000 కోట్లు వస్తే దీని ద్వారా 2000 కోట్లు వస్తుంది అని చెప్పారనమాట అక్కడ. అంటే ఉజ్జాయింపుగా నేను చెప్తున్నమాట, పర్టికులర్ ఫిగర్ కాదు అక్కడ.
హ్మ్. అదే. ఆ!
ఇదివరకు వచ్చేదాని మీద రెండింతలు మూడింతలు ఆదాయం వస్తుందని చెప్పారు. గవర్నర్ కూడా ఓకే అన్నాడు. ఓకే అని ఇస్తూ దాంట్లో గవర్నర్ ఇంకొక గైడ్ లైన్స్ ఇచ్చాడు. కొత్త మద్యం దుకాణం ఇవ్వడానికి వీల్లేదు, కొత్తగా ఇప్పుడున్న ప్రభుత్వ దుకాణాల ప్లేస్లోనే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి, కొత్త మద్యం దుకాణాలు పెట్టడానికి వీల్లేదు.
హ్మ్.
పర్మిషన్స్ ఏమైనా ఇవ్వాల్సి వస్తే నా అనుమతి తీసుకోవాలి, గవర్నర్ అనుమతి తీసుకోవాలని చెప్పాడు. తీసుకోవాలంటే వీళ్ళు అది పక్కన పెట్టేశారు. పెట్టేసి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ షాపులు పెట్టుకోవడానికి, ఎక్కడికక్కడ బార్లు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అది చట్ట విరుద్ధం. ఎందుకని? గవర్నర్ అనుమతికి విరుద్ధంగా జరిగింది. అక్కడ అనుమతి గవర్నర్ ఇవ్వాలి ఈ చట్టంలో, ఇవ్వాల గవర్నర్, చట్టానికి విరుద్ధంగా జరిగింది అక్కడ. నెంబర్ 1. రెండవది, వీళ్ళు చెప్పిన